ముందుగా పుచ్చకాయ గింజలు వేయించుకోవాలి. తరువాత గుమ్మడి గింజలు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ పొడిని మనము అన్నంలో తినచ్చు, గ్రేవీలో వేసుకోవచ్చు, ఇంకా కూరల్లో స్టఫ్లా కూడా పెట్టుకోవచ్చు. ఇలా గోల్డిష్ బ్రౌన్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చట్నీలో కూడా, అదే ఇడ్లీలో చట్నీలో కూడా వేసుకోవచ్చు. తర్వాత నువ్వుపప్పు వేయించుకోవాలి. అది కూడా గోల్డిష్ బ్రౌన్లోకి రావాలి. ఇలా వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అవన్నీ ఒక ప్లేట్లో వేసుకుని ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత 2 చెంచాలు నూనె వేసుకుని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఎండుమిర్చి ఒక 2 సార్లు తిప్పి ఎండుమిర్చి వేయాలి. తర్వాత ఇవి చల్లారాక ఈ గింజలును ఇవి కలిపి పొడి చేసేసుకోవాలి.